Suspend you.
Madam.
Suspend you.
Madam.
Suspend you.
Madam.
Kodavalur మండలం ఏకలవ్య గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ విష్ణు ప్రతాప్ శుక్లాపై వేటు పడింది. కలుషిత నీరు తాగి 25 మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. ఈ వ్యవహారంలో ప్రిన్సిపల్ నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఉన్నతాధికారులు చేసిన విచారణలో వెల్లడైంది. ఈ క్రమంలో అతన్ని ప్రభుత్వానికి సరెండర్ చేస్తూ ఉత్తర్వులు కూడా వచ్చాయి. విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని తెలుసుకున్న కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ప్రిన్సిపల్ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థుల విషయంలో నిర్లక్ష్యంగా ఉన్న మిమ్మల్ని సస్పెండ్ చేస్తానంటూ హెచ్చరించారు. ఆమె చెప్పినట్లే ప్రిన్సిపాల్ని ప్రభుత్వానికి సరెండర్ చేస్తూ మంగళవారం సాయంత్రం ఉత్తర్వులు జారీ అయ్యాయి.
మీరు కానీ చూస్తే మేడం, ఒక
Suspend you.
Madam, మీరు కానీ చూస్తే మేడం, ఒక
Suspend you.
Madam, మీరు కానీ చూస్తే మేడం, ఒక
Suspend you.
They who give the information, 46 students are food poisoning.
Don't talk about the information.
It's not a political issue. It's education
See, children are becoming sick. Children are becoming sick. Okay. Just you need to manage. Who complained, who not complained, not, that is not the matter. Okay. You need to solve the problem. They are small kids.
हम एक्सेप्ट नहीं करते मैम. ये किसी ने किया है, पॉलिटिकल इशू बनाई है.
No, no, no.
हमें कोई But नहीं क्योंकि
Don't talk like that. What political issue?
सर, ये पॉलिटिकल इशू नहीं है।
Have to come here.
Political issue नहीं है।
లోపల పోయి అది తీసుకోపోండి.
15 से 20 लोग మేడం,
పిల్లల్ని తీసుకోండి.
మేడం, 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 పిల్లకాయలు, మేడం, మేడం, పిల్లకాయలు పర్సనల్ మాట్లాడండి మేడం మీతో.